హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే మాకు సెలవు, అందుకే చీర అయితే కట్టుకున్నాను.
ఉంది.
చెగుడీలు అయితే చేశాను అనమాట. అదైతే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. పొద్దుటి నుంచి అయితే బట్టలు ఉతికి ఇంట్లో పనులన్నీ అయ్యి బాత్రూమ్ కూడా కడిగాను అనమాట. ఇంకా అవన్నీ కడిగిన తర్వాత అయితే నేను స్నానం చేశాను. ఈ లోపు అయితే నీళ్ళు వచ్చాయి. నీళ్లు పట్టేలోపు అయితే మా మావయ్య వచ్చేసారనమాట. కాస్త చిన్న వీడియో తీయవా అంటే తీశారు. ఇక వచ్చేటప్పుడు అయితే పాల ప్యాకెట్ తీసుకొచ్చారు. కాఫీ పెట్టి ఇవ్వమనేసి అన్నారు. నీళ్లు పట్టేసిన తర్వాత ఇస్తాలే అని చెప్పి ఇక నీళ్లు పట్టిన తర్వాత అయితే మా మావయ్యకి కాఫీ పెట్టి తీసుకొచ్చి ఇచ్చాను. ఆయనకు కాఫీ కలిపాను. ఇంక నేనైతే కొద్దిగా పాలుంటే టీ అయితే పెట్టుకున్నాను. చెగోడీలు చేశాను అన్నాను కదా, అవే అనమాట. తినమని అయితే పెట్టాను అక్కడ.
ఇక్కడ
నేనైతే కొద్దిగా పాలు తీసుకుని టీ అయితే పెట్టుకున్నాను. కాఫీ తొందరగా అయిపోద్ది కానీ టీ లేట్ అవుతుంది కదా. ఇక చెగోడీలు చేశాను అన్నాను కదా, నూనె అయితే లాక్కోలేదు చెగోడీలు.
పెద్దగా
కాకపోతే ఏంటంటే వాటిని ఎక్కువసేపు అయితే మనం వేయించుకోవాలి. మంట అయితే చాలా తగ్గించేసి వేయించుకోవాలి. హెవీ మంట పెట్టామనుకోండి లోపలైతే ఉడకవు. పొద్దున్న గిన్నెలన్నీ కడిగేశాను, కానీ ఈ చెకోడీలు చేసిన గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవి తర్వాత కడుగుదాంలే అనేసి టీ పెట్టుకున్నాను. చెకోడీలు మా మావయ్యని తినమని అయితే ఆయన దగ్గర పెట్టాను. ఆయనకైతే పిప్పళ్ళు ఉన్నాయన్నమాట. పప్పులు ఉన్నాయి కదా, పన్నులోకి పడతాయేమో అనేసి ఒకటి తీసుకుని అయితే తిన్నారు. అసలు ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వస్తాయని. డౌట్ డౌట్గా అయితే చేశాను. దాని ప్రాసెస్ మొత్తం అయితే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నేను లాంగ్ వీడియోకి అయితే తీయలేదన్నమాట, షార్ట్ వీడియోకే తీసాను.
ఏదైనా చేసేటప్పుడు
చేసేటప్పుడు వీడియో తీయడానికి ఎవరైనా ఉంటే అటు ఇటు తీసుకోవడానికి కుదురుతుంది. అలా ఇలా కూడా అప్లోడ్ చేయడానికి బాగుంటుంది. కానీ నేనైతే ఒక స్టాండ్ పెట్టుకుని అయితే తీసుకుంటున్నాను.
అది కూడా ఒక పక్కన
నట్లు లూజ్ అయిపోయి అయితే ఉంది. ఫోన్ పెట్టిన వెంటనే అయితే ముందు పడిపోద్ది అనమాట. తర్వాత దాన్ని సెట్ చేసుకుని పెట్టుకోవాలి.
కాస్త
పాటు తీయలేక మళ్ళీ ఉంటుందా, నట్లు లూజ్ అయిపోతాయేమోననేసి ఇంకేదైతే తీస్తున్నానో దానికే ఉంచేస్తున్నాను వీడియో. మనం ఫోన్ అడ్డంగా పెట్టి తీసేదేమో లాంగ్ వీడియోకి వస్తుంది.
మనకి
అలాగే ఫోన్ పొడవుగా పెట్టి తీస్తేనేమో కలుపుకోవడానికి వస్తుంది.
షార్ట్కి కలుపు
ఇంక షార్ట్కి అయితే మొన్నటి వరకు 1 నిమిషమే ఉండేది, కానీ ఇప్పుడైతే 3 నిమిషాల టైం ఉంది. 3 నిమిషాలు పెట్టే వీడియోకేమో వ్యూస్ తక్కువ వస్తాయి, అదే 1 నిమిషం పెట్టే వీడియోకేమో వ్యూస్ అనేవి ఎక్కువ వస్తాయి. నేను అందుకే ఎక్కువ శాతం వీడియోలు అయితే 1 నిమిషమే పెడతాను. 3 నిమిషాల వీడియో అయితే చాలా తక్కువ పెడతాను. చెగోడీలు వేసిన గిన్నెలు అయితే కడిగేస్తున్నాను.
చెను
రేపైతే మళ్ళీ డ్యూటీ ఉంది. ఇక ఈ గిన్నెలన్నీ కడుక్కోకపోతే రేపు పొద్దునకి చాలా ఎక్కువైపోతాయి.
ఈరోజు
సెలవు ఉందనేసి అయితే నిన్న పడుకునే ముందు మినపప్పు అయితే నానబెట్టాను దోశలకని. నేను డ్యూటీ నుండి వచ్చిన వెంటనే నానబెడితే బాగుండేది, కానీ నేను పడుకునే ముందు నానబెట్టాను. ఇంకా అవి ఎప్పటికి నానతాయో అనేసి ఇక పొద్దున్నైతే మిక్సీ పట్టాను.
పొద్దున్న వేసాను.
దోశలు 2 దోశలు వేసాను, 2 బాగా రాలేదు. ఇక తర్వాత పక్క రూమ్ అక్క వాళ్ళది దోశల పెనం తీసుకుని అయితే వేసాను. ఇక దాని మీద అయితే బాగానే వచ్చాయి. మళ్ళీ తీసుకెళ్ళి అయితే కడిగేసి ఇచ్చేసాను. ఇక పొద్దుటి దోశల పిండి ఫ్రిడ్జ్ అయితే వాడట్లేదు, పిండి మళ్ళీ రేపటికి బాగోదనేసి సాయంత్రానికి కూడా దోశలు వేసేద్దాం అనేసి అయితే తీసాను.
సాయంత్రం
ఇక మళ్ళీ దోశలు అయితే వేసాను, కానీ నా దగ్గర ఉన్న దోశల పెనం మీద అయితే దోశలు అసలు రావట్లేదు.
పొద్దున్న
రాలేదనేసి నేను ఏం చేశానంటే ఒక ఉల్లిపాయ మళ్ళీ కొంచెం పిండేసి అయితే మిక్సీ పట్టాను. అలా అయితే బాగా వస్తాయి కదా మెత్తగా అనేసి.
అలా వేసి
అయినా సరే రావట్లేదు, ఏదో గమ్మేసి అంటించినట్టయితే మొత్తం పెనానికి అతుక్కుపోయింది దోశ.
నాక
అయితే ఫుల్ కోపం వచ్చింది. పొద్దున్నైతే పొద్దున్నే పట్టాను కదా పిండి, అందుకని రాలేదేమో అనుకున్నాను.
గరిటతో
తీద్దామంటే గరిట వంగిపోతుంది తప్ప దోశ మాత్రం ఊడి రావట్లేదు. అలాగే 2 దోశలు వేస్ట్ అయిపోయాయి, ఊడి రావట్లేదు అని చెప్పి సింక్లోనే పెట్టేశాను.
పొద్దున్న లేదు.
అది నానిన తర్వాత పెనం కడిగి మళ్ళీ వేసాను, మళ్ళీ సేమ్ అదే జరిగింది.
ఇక జరిగింది.
ఇప్పుడేమో అసలే పిండి తక్కువగా ఉంది, ఇంక రైస్ వండొద్దులే అనుకున్నాను. ఈ దోశలేమో ఇలానే వేస్ట్ అయిపోతున్నాయి. పొద్దున్న దోశలు వేయకముందే అయితే టమాటా చట్నీ చేశాను. చట్నీ అయితే చాలా బాగుంది, పుల్ల పుల్లగా. రోజు అదరా బిదరా వెళ్ళిపోతున్నాను. ఇవాళైనా చక్కగా టిఫిన్ వేసుకొని చట్నీ వేసుకొని కూర్చుని ప్రశాంతంగా తిందాం అనుకున్నాను.
ఈ దోశలు
కానీ ఏమో ఇలా చేసాయి. ఎప్పుడు పప్పు బియ్యం కొలత ఎలా వేస్తానో ఇవాళ కూడా అలానే వేసాను. కానీ ఎందుకో దోశలు అనేవి రావట్లేదు. అట్ల పెనం అయితే తీసుకున్న కొత్తలో దోశలు వచ్చేవి కాదు, తర్వాత తర్వాత అయితే దోశలు చాలా బాగా ఏమైందో దీనికి.
మళ్ళీ వచ్చాయి.
దీన్ని తీసుకుని అయితే సంవత్సరం పైనే అయింది. నేను హైదరాబాద్కి వచ్చిన కొత్తలో అయితే తీసుకున్నాను.
నాన్ స్టిక్
స్టిక్ ప్యాన్ తీసుకుందామంటే నాన్ స్టిక్ వాడకూడదు అనేసి అంటున్నారు కదా, ఇంక అందుకని తీసుకోలేదు. ఇంటి దగ్గర ఉంది, వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుందాం అనుకుంటున్నాను. కానీ ఎందుకులే అని అయితే వచ్చేస్తున్నాను. ఇక్కడ ఉంది కదా అని.
దానికి పట్టుకోవడానికి
హ్యాండిల్ ఉంటుంది కదా, అదైతే మొన్న ఊడిపోయింది, ఇంకా అలానే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, గరిటతోని అసలు ఎంత బలంగా తీద్దామన్నా సరే దోశ అనేది అసలు రానే రావట్లేదు. నాకైతే పిచ్చి కోపం వచ్చింది. మా మావయ్య అయితే స్నానానికి వెళ్ళారనమాట. తిట్టుకుంటుంటే ఎవరు తిడుతున్నారా అని ఆయన అయితే వచ్చారు. పిండి పెనం బయట గిట్రేయాలన్నంత కోపం అయితే వచ్చింది. దోశ చూసారా అసలు ఊడి రాలేదు.
ఇంకా
తీసేసి అయితే సింక్లో పెట్టేసి ఇంకా పక్క రూమ్ అక్క దగ్గర అయితే మళ్ళీ వెళ్ళి పెనం తెచ్చుకున్నాను.
నేను పప్పును
నానబెట్టిందే చిన్న టీ గ్లాసు నానబెట్టాను. ఇక ఈ దోశతోని వేస్ట్ అయిన దోశలు అయితే 3 దోశలు అనమాట. ఈ పెనం మీద వేసిన దోశలు అయితే బాగానే వచ్చాయి. ఇంక పిండి మొత్తం వేస్ట్ అయిపోగా అయితే చిన్న చిన్న దోశలు 3 అయితే వచ్చాయి.
ఇక అన్నమైతే వండట్లేదు.
లేదు, పొద్దుట అన్నం అయితే ఉంది. పొద్దున్నైతే మెంతుల నీళ్ళు తాగడము మర్చిపోయాను, అంటే నైటే నానబెట్టుకోలేదనమాట. పొద్దున్నైతే నానబెట్టుకున్నాను ఒక గ్లాసులో. ఇంకా అవైతే వేడి చేసుకోకుండానే తాగేసాను. అయితే పొట్ట ఫుల్ అయిపోయింది.
నాను
చెగోడీలు చేశాను అన్నాను కదా, ఇంకా చెగోడీలు అయితే చేస్తూ చేస్తూ బాగా క్రిస్పీగా వచ్చాయి కదా అని నేనే 3-4 అయితే తినేసాను. అయినా నూనె దోశ దగ్గర ఉండి అలా తింటే ఇంకా మొహం మొత్తేసినట్టు అనిపించేసి ఏమీ తినబుద్ధి కాదు. మెంతుల నీళ్ళు అయితే వేడి చేసుకోలేదు కదా, అంత చేదుగా అయితే లేవు. ఒకవేళ మరిగిస్తే మాత్రం బాగా చేదుగా ఉంటుంది. నీళ్ళతో పాటు నానబెట్టిన మెంతులు తింటే అయితే హెల్త్కి చాలా మంచిదని అయితే విన్నాను.
ఉన్నాయి.
ఇక కొంచెం అయితే తిన్నాను కానీ నాకైతే అవి తినబుద్ధి కావట్లేదు అసలు. అవి నములుతున్నప్పుడు అయితే చాలా జిగురు జిగురుగా అయితే అనిపించింది నోట్లోను. ఇంక ఎదరికైతే వచ్చేసాయి. ఆ నీళ్ళు మట్టుకు తాగేసి మెంతులైతే సింక్లో వేసేసాను. అవి పడేయడం చూసి మా మామయ్య అయితే వచ్చారు. రోజు ఇలా చేస్తున్నావు, ఎందుకు నానబెట్టుకుంటున్నావు, మరి మానేయచ్చు కదా, అన్ని వేస్ట్ చేస్తున్నావు అనేసి. వేస్ట్ చేయాలని కాదు, డైలీ ఏమనుకుంటున్నానంటే కొంచెమే కదా ఏదోలా కళ్ళు మూసుకుంటే నమిలి మింగేద్దాంలే అనుకుంటున్నాను. కానీ అవి నోట్లో వేసుకున్న దాకుండా అయితే నాకు ఎదరికొచ్చేసి వామిటింగ్ వచ్చినట్టయితే అవి తినడానికి కారణం అయితే ఏదో హెల్త్కి మంచిదని ఏం కాదులేండి, అంత రిస్క్ అయితే నేను చేయను.
అనిపిస్తుంది.
కాకపోతే జుట్టు బాగుంటుంది, జుట్టు బాగా ఎదుగుతుంది, ఊడకుండా ఉంటుంది అనేసి అన్నారు. ఇక అందుకని బలవంతంగా తిందాం అనుకుంటున్నాను కానీ నా వల్ల అయితే అవ్వట్లేదు. ఎవరో కానీ హెల్త్ మీద కేర్ తీసుకోరు, నేనైతే తీసుకోను.
ఎవరు
తిండి విషయంలో నాకు నచ్చింది నేను తింటాను. మీరు కూడా అంతేనా నాలాగా కమెంట్ చేయండి.
నేను
ఈ పెనం మీద వేసిన ఫస్ట్ దోశ అయితే ముక్కలు ముక్కలుగా ఇరిగిపోయింది. ఇక దీన్ని అయితే నేను పడేయలేదు, ప్లేట్లో వేసాను. కొంచెం తీయడానికైనా వచ్చింది కదా, తినడానికి బాగానే వేసిన దోశ పోయింది.
ఫస్ట్ ఉంటుందని
ఇంక రెండోసారి వేసిన దోశ అయితే బాగానే వచ్చింది. అయినా ఈ రోజు ఏంటో నా దోశలకి దిష్టి తగిలినట్టుంది, ఏ పెనం మీద వేసినా సరే ఇలానే వస్తున్నాయి.
ఇక పిండి
2 దోశలకు మాత్రమే ఉంది. ఆ 2 దోశలు అయితే మంచిగానే వచ్చాయి, తీసైతే పక్కన పెట్టేశాను. ఇక ఇదైతే నూనె డబ్బా అనమాట.
చెగోడీలు వేయగా మిగిలిన నూనె అయితే ఈ డబ్బాలోకి తీసేసాను. మళ్ళీ ఏమైనా ఫ్రై చేసుకోవడానికి అవి బాగుంటుంది అనేసి. ఎలకలైతే వస్తున్నాయి, ఇంక అందులో ఉంచాను అనుకోండి, అవి అయితే అందులో నాట్యం ఆడేసి వెళ్ళిపోతాయి. కూర విషయంలో ఇలా జరిగింది. అప్పటి నుండి అయితే నేను ఏవి ఉంచట్లేదు, బాక్స్లోకి అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. 2-3 సార్లు జరిగింది. రైస్ ఉంచేసి మూత పెట్టేసి ఉంచేసాను, రైస్ మీద మూత లేదనమాట. ఇక అన్నం కూడా చెల్లా చెదురుగా పడి ఉంది. అందుకని అయితే మేము తిన్న తర్వాత ఏమైనా మిగిలితే అవైతే వేరే బాక్సులోకి తీస్తున్నాను. ఇక పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోతాను కదా, స్టవ్ క్లీన్ చేసేసి ఉన్న గిన్నెలన్నీ అయితే కడిగేశాను. ఇంక ఇదే ఇవాళ వ్లాగు. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ నా వీడియోలు మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్. వ్లాగ్ ఎలా ఉందనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్.